నల్గొండ జిల్లా మిర్యాలగూడలో శ్రీ భవానీ బిల్డింగ్ తాపీ సెంటరింగ్ వడ్డెర వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మొదట చింతపల్లి బైపాస్ వద్ద యూనియన్ కార్యాలయం నిర్మాణ స్థలంలో, తదుపరి ముత్తిరెడ్డికుంట యూనియన్ కార్యాలయం వద్ద యూనియన్ అధ్యక్షులు జూకంటి సత్యం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మికుల సంక్షేమం కోసం రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలను నేటికి పటిష్టంగా అమలు చేయకపోవడం బాధాకరమన్నారు. దేశంలోనే అతిపెద్ద రంగమైన భవన నిర్మాణ రంగంపై ఆధారపడ్డ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. గత ప్రభుత్వం తమ యూనియన్కు కేటాయించిన స్థలంలో భవన నిర్మాణానికి ప్రజాప్రతినిధులు, అధికారులు సహకరించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ ఉపాధ్యక్షులు వేముల దుర్గారావు, కార్యదర్శి వాసా హరికృష్ణ, కోశాధికారి వేముల సైదులు, గౌరవ సభ్యులు దైద సైదులు, వేముల సుధాకర్, ఇన్నయ్య, ఇక్బాల్, లక్ష్మయ్య, వెంకన్న, గిరి, బల్లం అయోధ్య తదితరులు పాల్గొన్నారు.
బాగు దురంతపు నెత్తుటి దారల నొత్తుకొని
నెత్తుటి ధారల నొత్తుకొని
ఉరికొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని
దారుణాలు తలకెత్తుకొని
పొగిలిన కాలం పోరాడిన కాలం మరి మరి ఒక పరి తలుచుకొని మృత వీరుల నెదడిని కొలుచుకొని
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
రోజు మన బైపాస్లో గల మన సంఘ భవన బిల్డింగ్ స్థలంలో కొన్ని అనివార్య కారణాల వల్ల మనకు తెలియకుండా వాళ్ళు కూల్చివేయడం జరిగింది. అయినా కూడా అన్ని సరైన పత్రాలు మన దగ్గర ఉన్నాయి. సరైన పత్రాలు మన దగ్గర ఉండి అధికారులకు కూడా చూపించాము. చూపించిన తర్వాత దాని గురించి పరిశీలిద్దామన్నారు. స్థానిక ఎమ్మెల్యే గారిని మాట్లాడాము, మాజీ శాసనసభ్యులు కలిసాము. కలిసిన తర్వాత దాని గురించి తర్వాత మాట్లాడదాం, కార్యక్రమాలను చేసుకోమని చెప్పారు.
కాబట్టి మనందరం ఈ పోరాటం అనేది పోరాటం కాదు, మన హక్కు, మనకు కావాల్సిన హక్కు మనకు వేరే వాళ్ళు మనకు దానం ఇచ్చారు, తీసుకున్నాం. మన హక్కు గురించి మనం పోరాడుతున్నాం. కాబట్టి మీ అందరి సహకారాలతోటి దీన్ని ముందు తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అందరికి వినతి పత్రాలు కూడా ఇవ్వటం జరిగింది. ఆ కార్యక్రమాన్ని కూడా మీరు అందరూ కూడా నా ఎన్నంటూ ఉండి నేనున్నంత వరకు ఎన్నంటూ ఉండి తర్వాత నెక్స్ట్ వచ్చే వాళ్ళకి బాధ్యత మనతో చెప్పేసి మనం అందరం సహకారంతో ఈ బిల్డింగ్ నిలబెట్టుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే సందర్భంగా స్థానిక చింతపల్లి బైపాస్ నందు గల మన సంఘ భవన నిర్మాణ ఉన్న స్థలంలో మనం ఈరోజు జెండావిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈ భవన ఈ ఈ ప్రారంభ దీనికోసం మన అన్ని సంఘాల నుండి మనకు అందరూ కూడా మన మిత్రులైనటువంటి వడ్డెర సంఘం, సెంటరింగ్ సంఘం, మన సుతారి సంఘం అందరూ కూడా మనకు అందరూ కూడా వచ్చి పాల్గొని ఈ ప్రోగ్రాంను దిగ్విజయం చేశారు. ఇలాగే మనం అందరం ఎల్లకాలం ఒకటిగా ఉండి అందరం కలిసి ఇలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు, ఇలాంటి ఒడిదుడుకులు వచ్చినప్పుడు కూడా మనం అందరం గట్టిగా నిలబడి దీన్ని చేసుకుంటేనే మనకు ఒక యూనిట్ అనేది ఉంటుంది. దీని మీద మనం చాలా వరకు మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఎవరు కూడా అన్యదా భావించొద్దు, భావించకుండా దీనికి అందరూ సహకరించగలరు.
జనగణమన పాడాలిరా, జగతికి మన దేశం అయిందిగా దిశానిర్దేశం. అలు పెరుగక సాగాలిరా, అద్వైతమే మన దేశం, అది ఏగా విశ్వ సందేశం. కులాలు వేరే అయినా కలసి సేవ మార్గముల సాయం స్నేహం స్వేచ్ఛగా చేద్దాం రా. మతాలు వేరే అయినా మంచికి విలువనిచ్చి సమతకు మమతకు బాటలు వేద్దాం రా. ఓ సోదరా, అహింసతోనే హింసను అణచే హంస గుణము మనదేనురా.
అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇది మనది శ్రీ భవానీ బిల్డింగ్ తాపీ సెంటరింగ్ వడ్ర వర్కర్స్ యూనియన్ అనేది అనేది కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మేమందరం సుతారి మేస్త్రీలం కానీ, సెంటరింగ్ మేస్త్రీలు కానీ, వడ్ర మేస్త్రీలం కానీ అన్నదమ్ములు లెక్క కలిసిమెలిసి మేమందరం పనుల దగ్గర కానీ సంఘంలో కానీ అందరం ఉమ్మడిగా ఒక ఒకటి ఒక ఒక తాటి ఏ నిర్ణయం అనుకున్నా ఒక తాటి మీదకి వచ్చి మేము ఇన్ని సంవత్సరాల నుంచి సంఘం పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఎలాంటి మా మధ్య భేదాభిప్రాయాలు లేకుండా ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కావచ్చు, స్వాతంత్ర దినోత్సవం కావచ్చు, ఏదైనా సరే మేము ఉమ్మడిగా ఇప్పటి వరకు విజయవంతంగా జరుపుకుంటున్నాము. ముందు ముందు కూడా ఎలాంటి మా మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా ఇదే కలిసికట్టుగా ఉంటారని మేమందరం కోరుకుంటున్నాము.
డెబ్బై ఆరు గణతంత్ర దినోత్సవం ప్రతి సంవత్సరం భవన నిర్మాణ కార్మికులు అంతా భవానీ తాపీ సెంటరింగ్ కొట్టే వర్కర్స్ అందరము జరుపుకుంటున్నాము. అట్లాగే ఈ భవన నిర్మాణ కార్మిక సోదరులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ ప్రతి సంవత్సరం జరుపుకోవాలని చెప్పి నే.
డెబ్బై ఆరు గణతంత్ర దినోత్సవం అందరూ ప్రప మన ఇండియా మొత్తం జరుపుకున్నట్టు మనం కూడా సంఘం మన కార్మికులము అయినా సరే సుతారి సెంట్రింగ్ వడ్డెర కార్మికులు అందరం కలిసి మనం ప్రతి సంవత్సరం మన సంఘంలో జరుపుకుంటున్నాం. అందరం ఒక్క తాటి మీద ఒక మాట మీద ఉంటున్నాం. అయితే కొన్ని సమస్యలు ఉన్నాయి. మన బైపాస్ రోడ్లో ప్రభుత్వం వాళ్ళు మనకు నష్టపరిచిరు కాబట్టి అదంతా మన అందరి కష్టం. ప్రతి ఒక్కరు ఆ కష్టం మీద పడి మనం పోరాటం చేసి సాధించుకోవాలని నా విజ్ఞప్తి అందరికి, ప్రతి ఒక్కళ్ళకు, చిన్నోళ్ళకు కానీ పెద్దోళ్ళకు కానీ. నేను కూడా అహర్నిశలు వాళ్ళతో పాటు ప్రతి నిమిషము నేను వాళ్ళ ఎమ్మటి ఉంటా. నేను పిలిచినా పిలవకున్నా ఆ విషయంలో మాత్రం తప్పకుండా ఉంటా. అదొకటి సాధించుకోవాలి.
ఇంకొకటి బాధాకర విషయం ఏంటంటే, మేము ఇక్కడ ఒక నలభై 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 ఐదు సంవత్సరాల క్రితం ఈ యూనియన్ స్థాపించుకుని ఇక్కడ యూనియన్ స్థాపించుకున్న మా పూర్వీకుల ఆదరణతోటి మా జనాభా పెరుగుదలను బట్టి మా పెద్దలు ఒక పదిహేను సంవత్సరాల క్రితం బైపాస్లో మా కార్మికుల సంఖ్య పెరగటం వల్ల ఈ స్థలం సరిపోవట్లేదు, అక్కడైతే బాగుంటుందని మా నాయకులు వీళ్ళందరి ఆధ్వర్యంలో అక్కడ ఒకటి కార్మికుల కోసం స్థలం తీసుకోవడం జరిగింది. ప్రభుత్వ నాయకులు ప్రతి యజమాని ఇంటిలో వందలాది మంది మేము వర్క్ చేస్తుంటాం. మా కార్మికుల చెమట తీసి కట్టుకున్న తీసుకున్నటువంటి స్థలాన్ని వాళ్ళు అందులో చేపట్టడం చాలా బాధాకరణం. ఇప్పటికైనా సరే ఈ మిర్యాలగూడలో పట్టణంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావని లేకపోతే ప్రభుత్వ అధికారులైనా సరే మా మీద దయ ఉంచి దాని జోలికి రావద్దని వారందరికీ విజ్ఞప్తి చేస్తూ.